Hyderabad Jeedimetla అనేటువంటి ప్రాంతంలో తేజశ్రీ అనేటువంటి ఒక యవన బిడ్డ, 15 సంవత్సరాలు, ఇంకా 10th కూడా పూర్తి కాల. ఆ బిడ్డ ప్రేమ అనేటువంటి పేరుతో తల్లిని చంపేసింది. ఇంత భయంకరమైనటువంటి కార్యానికి ఒడిగట్టడానికి కారణం ఏమిటయ్యా అంటే ఇన్స్టాగ్రామ్. ఈ రోజున పిల్లల్ని పాడు చేస్తుంది సెల్ ఫోన్. బిడ్డల జీవితాలను నాశనం చేస్తూ ఉంది. అయ్యో తండ్రులారా, అయ్యో తల్లులారా, మన పిల్లలకు సెల్ ఫోన్ని దూరంగా ఉంచుదాం. క్రీస్తు ప్రేమకు దగ్గరగా తీసుకొని వద్దాం. మీ పిల్లలతో ప్రతిదినం మోకరించి ప్రార్థన చేయండి. మీ పిల్లలతో ప్రతిదినం దేవుని వాక్యంతో సమయం గడపండి. మీ బిడ్డలకు దేవుని వాక్యం అందమైన జీవితాన్ని రూపుదిద్దుతుంది. మోకాళ్ళ అనుభవం చెడుకు దూరంగా ఉంచి నీతి కార్యాలకు, పరిశుద్ధ కార్యాలకు సమీపంగా ఉంచుతుంది. ఆ యవన బిడ్డ తల్లి చెడు మార్గంలో వెళుతున్నటువంటి ఆ కుమార్తెను వద్దని చెప్పిందని ఆ ప్రేమించిన వాడిని పిలిపించి తల్లి దీక్షలో ఉండగా తల మీద ముసుగు వేసి ఆ ప్రేమికుడితో కాళ్లతో తన్నించి సుత్తెతో తల మీద కొట్టించి చంపేసింది. అయ్యయ్యో ఎంత దారుణం! ఈరోజు మన పిల్లలు ఎటుపోతున్నారు? మన సమాజం ఎటు వెళుతుంది? యవన బిడ్డల జీవితం ఏం కాబోతుంది? ఒక్కసారి మన బిడ్డల కోసం కన్నీరు కార్చుదాం. దేవుడే మన బిడ్డలకు ఆధ్యాత్మికమైన మేలైన సురక్షితమైన మార్గంలో నడిపించునుగాక. ఆమేన్.